Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
గర్భిణీ స్త్రీలలో రక్తహీనతను తగ్గించేందుకు చర్యలు. పార్వతీపురం Manyam జిల్లా పాచిపెంట మండలం పాచిపెంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని డిఎంహెచ్ఓ డాక్టర్ భాస్కర్రావు సాధారణంగా సందర్శించారు. మలేరియా, రక్తహీనత అంశాలపై సిబ్బందితో చర్చించారు. కొద్దిసేపు అయిన తర్వాత విలేకరులతో మాట్లాడుతూ ఈ నెల రెండున పార్వతీపురం Manyam జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిగా బాధ్యతలు చేపట్టానని తెలిపారు. శంబర పోలమాంబ యాత్ర సందర్భంగా వైద్య బృందాలు చేపట్టిన వైద్య శిబిరాలను సందర్శించానన్నారు. సాలూరు, పాచిపెంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను కూడా సందర్శించడం జరిగిందన్నారు.
నేను జిల్లాలో ఈ నెల రెండో తారీఖున డిఎంహెచ్ఓగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రెగ్యులర్గా ప్రతి పిహెచ్సి విజిట్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు సుమారు ఒక పన్నెండు పిహెచ్సి విజిట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పి మన సంబర డ్యూటీ జాతర తాలూకా మెడికల్ క్యాంపులు అవన్నీ చూస్తూ అలాగా సాలూరు, పాచిపెంట వచ్చి పాచిపెంట పిహెచ్సిని కూడా విజిట్ చేసి ఈ రెగ్యులర్ విజిట్లో ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు మనకి రాబోయే సీజన్ మలేరియా, అలాగే మలేరియా మనకి ఈ ఏజెన్సీ ఏరియాలో పార్వతీపురం ఏరియాలో ఎక్కువ కేసులు రావటం ఉంటుంది కాబట్టి దానికి ప్రిపేర్డ్నెస్గా ముందుగా ముందు ముందస్తు చర్యలు ఏం తీసుకోవాలి, రెగ్యులర్ రెగ్యులర్గా house to house pin point surveillance చేయటం, early detection and early treatment అనేది మన విధానం. దాంతోపాటు హై రిస్క్ విలేజెస్ని ఐడెంటిఫై చేయటం, వాటికి స్ప్రేయింగ్ ఆపరేషన్స్ అన్నిటి మీద కూడా ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలందరినీ కూడా అడాప్ట్ చేసుకొని ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వాళ్ళని మానిటరింగ్ చేసి ఎట్టి పరిస్థితుల్లో రాబోయే మూడు నెలల్లో ఎనీమియాని ఇప్పుడున్నటువంటి ఎనభై శాతం నుండి నలభై శాతం దిగువగా రాబోయే ఆరు నెలల్లో పూర్తిగా పది శాతం లోపు తగ్గించాలనే ఒక సంకల్పంతో పనిచేయాలని చెప్పేసి అందరికీ నేను కోరడం జరిగింది. అందులో భాగంగా నేను కూడా ప్రత్యేకంగా తాటికొండ పిహెచ్ని నేను అడాప్ట్ చేసుకున్నాను. డిఎంహెచ్ఓగా నేను ఆ పిహెచ్ని తీసుకోవటం, అక్కడ ఉన్నటువంటి ఎనీమియా నిన్ననే తెప్పించుకున్నాను. అక్కడ దాదాపు తాటికొండలో హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి పది పదిహేను మందిని నేను మానిటరింగ్ చేస్తాను. అంటే ఒక ఆశా వర్కర్ ఏదైతే చేస్తుందో ఆ పని నేను నేనే చేస్తాను ప్రతి పదిహేను రోజులకు ఒకసారి. ఒక ఏఎన్ఎం చేసే పని రెగ్యులర్గా వెళ్ళి మానిటరింగ్ చేయటం, నాలాగే ప్రతి వైద్యాధికారి, అలాగే ప్రతి హెల్త్ సూపర్వైజరు, ప్రతి ఏఎన్ఎం, ప్రతి ఆశా వర్కరు కూడా ప్రతి గర్భిణీ స్త్రీని కూడా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి పర్యవేక్షించి వాళ్ళలో ఉన్నటువంటి రక్తహీనతని అలాగే దాన్ని తగ్గించే కృషి చేస్తారని చెప్పేసి మేము అందరం భావిస్తున్నాం. ఈ ప్రిపేర్డ్నెస్ సందర్భంగా ఇవన్నీ ఎలా చేస్తున్నారు, అవే కాకుండా మన రెగ్యులర్ యాక్టివిటీస్ అన్నీ కూడా, మన రెగ్యులర్ ప్రోగ్రామ్స్, ఎల్సిడిసి ప్రోగ్రామ్ అయితేనేమి, అంటే లెప్రసీ కేస్ డిటెక్షన్ ప్రోగ్రామ్, అలాగే మనకి N C N C D three point O program, non communicable diseases దాని మీద కూడా ఒక సర్వే జరుగుతుంది. అలాగే ఆర్బీఎస్కే ప్రోగ్రామ్ ఒకటి, ఆల్ రన్నింగ్ ప్రోగ్రామ్స్ ఎలా ఇంప్లిమెంట్ జరుగుతున్నాయి, అలాగే రెగ్యులర్గా మనకి M C H activities, mother and child health activities ఎలా ఉన్నాయి, అవన్నీ రెగ్యులర్గా ఒకసారి రివ్యూ చేసుకుని వెళ్ళాలనే ఉద్దేశంతో రెగ్యులర్ విజిట్లో భాగంగా ఈరోజు పాచిపెంట రావడం జరిగింది. అవన్నీ అవే చూస్తున్నాను.
ఎన్నో పిహెచ్సి సార్?
ఇప్పటికీ పన్నెండు పిహెచ్ల వరకు విజిట్ చేశానండి.
సార్, ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉంది కదా, అది సజావుగా నడుస్తుంది లేకపోతే ఇబ్బంది?
ఆరోగ్యశ్రీ బాగానే నడుస్తుంది సార్. ప్రజెంట్ ఆరోగ్యశ్రీ బాగానే జరుగుతుంది. అన్ని హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ఇంప్లిమెంట్ అవుతుంది, నెట్వర్క్ హాస్పిటల్ అన్నింటిలో కూడా.
ఈ రాక ఇప్పుడు వచ్చిన రాక స్పెషాలిటీ ఏం లేదు, సాధారణ ఆ, మామూలు విజిట్ అనుకోవాలా లేకపోతే మామూలు?
సాధారణ సందర్శనలో భాగంగానే వచ్చిందండి.
Good name sir?
Bhaskar Rao.
Yeah.